హాయ్ అండి, welcome back to our channel. Last వీడియోలో అయితే 1 ఇయర్ పాపకి లెహంగా బ్లౌజ్ అంటే ఇక్కడ చూపిస్తున్న లెహంగా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలని అయితే చూపించానండి. ఈ వీడియోలో అయితే స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ రోజు వీడియోలో అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ ఒకటే చూపిస్తున్నా అండి. నెక్స్ట్ వీడియోలో అయితే లెహంగా కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. కటింగ్ అలాగే స్టిచ్చింగ్ కూడా ఒకటే వీడియోలో చూపించాలంటే వీడియో లెంత్ అయితే ఎక్కువైపోతుందండి. అందుకని లాస్ట్ వీడియోలో అయితే కటింగ్ చూపించాను. ఈ వీడియోలో అయితే బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తాను. నెక్స్ట్ ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను అండి, లెహంగా ఎలా కుట్టుకోవాలనేది ఆ వీడియోలో అయితే చూపిస్తాను. మొత్తం ఒకటేసారి చెప్తే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి, వీడియో లెంత్ కూడా ఎక్కువైపోతుంది కాబట్టి ఇలా కొంచెం కొంచెంగా చెప్తున్నా అనమాట. అంటే లెహంగా కటింగ్, లెహంగా బ్లౌజ్ కటింగ్ ఒకసారి, అలాగే బ్లౌజ్ స్టిచ్చింగ్ ఒకసారి, లెహంగా స్టిచ్చింగ్ ఒకసారి, 3 పార్ట్స్ అయితే చూపిస్తున్నా అండి. మీరు కనుక ఈ లెహంగా బ్లౌజ్ కటింగ్ చూడనట్లయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అయితే వీడియోని చూడండి. తర్వాత ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది కటింగ్ ఎలా చేసుకోవాలి, ఎలా కుట్టాలనేది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడైతే బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. ఇక్కడ బ్లౌజ్ హ్యాండ్స్ అయితే నేను ఫస్ట్ రెడీ చేసుకుంటున్నా. ఇక్కడ హ్యాండ్కి అయితే వర్క్ వేసి ఉంది కదండి, ఇదైతే కిందికి వస్తుంది, అంటే పైన పఫ్ కాకుండా కింద పట్టి వస్తుంది కదా, దానికైతే వర్క్ వస్తుంది. ఇక్కడ హ్యాండ్కి లైనింగ్ కట్ చేసాం కదా, ఇక్కడ ఈ కింది సైడ్ వచ్చేసి ఇలా ఒక హాఫ్ ఇంచు లోపలికి ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసేసి వర్క్ ఎక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిందో ఇలా చూసుకొని ఈ వర్క్ లైన్ ఉంది కదా, ఈ లైన్ పక్క నుంచి కుట్టేసుకోండి. ఇక్కడ వర్క్ మీద అయితే కుట్టు పడకూడదు అనమాట. ఒకవేళ మీరు సేమ్ ఇదే విధంగా వర్క్ బ్లౌజ్ కాకుండా నార్మల్గా పట్టుది ఉంటుంది కదా, అంచు ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ వర్క్ ప్లేస్లో బార్డర్ ఏదన్నా ఉన్నా దాన్ని ఇక్కడ యూజ్ చేయొచ్చు అనమాట. సేమ్ ఇలాగే వర్క్ ఉండాలని ఏం లేదండి. నేను వర్క్ బ్లౌజ్ కుడుతున్నా కాబట్టి మీకు అది చూపిస్తున్నా అనమాట. ఈ ప్లేస్లో మీరు నార్మల్ బ్లౌజ్ కూడా కుట్టుకోవచ్చు. అంటే ఇక్కడ ఈ వర్క్ వచ్చిన దగ్గర అయితే అంచు యూజ్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇలా కుట్టుకున్న తర్వాత దీని పక్క నుంచి ఇంకో కుట్టు వేసుకోండి. అదే మీరు ఇక్కడ అంచు వాడినట్లయితే దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి పాదం కుట్టు అంటే పాదం వరుస కుట్టు వచ్చేటట్టు స్ట్రైట్గా వేసుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చులు అనేవి కట్ చేసుకోండి. మనకి లైనింగ్ ఏదైతే కనిపిస్తుందో దానికి సమానంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సైడ్స్ ఎక్స్ట్రా ఉన్న కట్ చేసేస్తున్నా. ఈ పైన వచ్చేసి ఒక పాయింట్ ఎక్కువే ఉండేటట్టు కట్ చేసుకోండి, సమానంగా కాకుండా. ఇక్కడ చూడండి కొంచెం ఎక్కువ ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఇలాగే ఇంకో హ్యాండ్ కూడా ఉంది కదా, సేమ్ అలాగే రెడీ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ పఫ్ కోసం తీసుకున్నాం కదా ఈ క్లాత్, అలాగే లైనింగ్ని రెండు కలిపి జాయింట్ చేసేయాలి. జాయింట్ చేసేసి ఎక్స్ట్రా ఖర్చులు కట్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇక్కడ చూడండి ఇలా లైనింగ్ అలాగే బ్లౌజ్ పీస్ కూడా జాయింట్ చేసేసి ఎక్స్ట్రా ఖర్చులు కట్ చేసేసి రెడీగా పెట్టాను. మనం కటింగ్ చేసుకున్నప్పుడు ఏవైతే నాచులు పెట్టామో ఆ నాచులు మళ్ళీ ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ఈ నాచు దగ్గర నుంచి ఈ నాచు వరకు ఎన్ని కుచ్చులు వస్తాయో అన్ని కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. మరి పెద్ద పెద్దగా కాకుండా చిన్నగా కుచ్చులు పెట్టుకోండి. కుచ్చులన్నీ ఒకటే సైజు ఉన్నట్టు అయితే మనకి చూడడానికి నీట్గా ఉంటుంది.
ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా కాకుండా ఇలా పెట్టుకోండి. కుచ్చులన్నీ సమానంగా వచ్చేటట్టు చూడడానికి చక్కగా ఉంటుందన్నమాట. ఇలా కుచ్చులు పెట్టుకున్న తర్వాత ఈ పట్టీ ఉంది కదా, చూడండి లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్కి ఇలా అటాచ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ వర్క్ ఉన్నది ఇవతల సైడ్ ఉంది, లైనింగ్కి మనమైతే అటాచ్ చేయాలి. ఇక్కడ బ్లౌజ్ పీస్ అనేది పైకి ఉండాలి. పఫ్ ఏదైతే పెట్టామో బ్లౌజ్ పీస్ పైకి ఉండాలి, లైనింగ్ వచ్చి కింది సైడ్ ఉండాలి. అర్థం కాకపోతే ఒకసారి క్లియర్గా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇలా ఈ రెండు అటాచ్ చేసేయండి. ఇక్కడ కనుక హ్యాండ్ కొంచెం ఎక్కువ వచ్చినట్లయితే మనం ఒక కుచ్చు ఎక్స్ట్రా పెట్టేస్తే సరిపోతుందండి. లేదు సరిపోలేదు అనుకుంటే ఒక కుచ్చు తీసేస్తే మనకి కరెక్ట్గా ఇక్కడ అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ వర్క్ వేసిన పార్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇలా పైన పెట్టేసి ఈ ఖర్చుని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుని లోపలికి ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టేసేయండి. మనం అటాచ్ చేసిన కుట్టు ఏదైతే ఉందో అది కనిపించకుండా దాని పైనుంచి ఇలా ఫోల్డ్ చేసుకొని ఫినిషింగ్ చేసేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత హ్యాండ్కి పైన కూడా నాచులు పెట్టాం కదా, ఈ నాచు నుంచి ఇవతల నాచు వరకు ఎన్ని కుచ్చులు వస్తే అన్ని కుచ్చులు పెట్టుకోండి. మనం కటింగ్ చేసినప్పుడు 3 నాచులు పెట్టాం కదా, సెంటర్ నాచు వదిలేసి సైడ్ నాచు నుంచి ఇవతల సైడ్ నాచు వరకు ఈ కుచ్చులు అనేవి పెట్టుకోవాలన్నమాట. కింద పెట్టిన కుచ్చులకి ఆపోజిట్ డైరెక్షన్లో అయితే ఇక్కడ వస్తాయండి. చూడండి హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. పఫ్ చూడండి ఎంత నీట్గా వచ్చింది. సేమ్ ఇలాగే ఇంకో హ్యాండ్ కూడా రెడీ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని కుట్టుకున్నట్లయితే చూడండి హ్యాండ్ ఎంత నీట్గా వచ్చింది. అలాగే పఫ్ కూడా ఇలా పైకి లేచినట్టు నీట్గా వచ్చింది. నెక్స్ట్ బాడీని అయితే కుట్టుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ కూడా వర్క్ చేశానండి, అందుకని నెక్ రౌండ్ని కట్ చేయలేదు కదా. మీరు ఒకవేళ వర్క్ లేదు అనుకుంటే నెక్ రౌండ్ కట్ చేసి పైపింగ్ అన్నా లేదంటే ఏదన్నా డిజైన్ అన్నా పెట్టేసి కుట్టుకోవచ్చు. ఇక్కడ నెక్ విడత ఎక్కువైందని సెంటర్కి ఇలా కొంచెం కుట్టేసానండి, ఒక పావు ఇంచ్ ఎంత పట్టుకొని. మనం బ్లౌజ్కి బ్యాక్ డాట్ పడతాం కదా, అలా ఒక కుట్టేసుకుంటే మనకి నెక్ అనేది దగ్గరకు అవుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఈ కట్ చేసుకున్న లైనింగ్ని బ్లౌజ్ పీస్ పైన పెట్టేసి ఇక్కడ నెక్ డౌన్ని మార్కింగ్ చేసాం కదండి, అక్కడికి వర్క్ స్టార్ట్ అయ్యేటట్టు ఇలా చూసుకొని ఇక్కడ ఒక పిన్ చేసుకోండి జరగకుండా. ఇలా పిన్ చేసుకున్న తర్వాత సెంటర్కి ఒక కుట్ట అయితే వేసేసుకోండి. ఇక్కడ ఈ సైడ్స్ కూడా రెండు షోల్డర్ పట్టీలు సమానంగా వచ్చేటట్టు చూసుకొని సెంటర్కి ఇలా ఒక కుట్టు వేసుకొని నెక్ రౌండ్ కుట్టుకుంటే నీట్గా వచ్చేస్తుందండి. అంటే ఎటు జరగకుండా ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా కుట్టేయచ్చు. ఇప్పుడు ఈ వర్క్ ఉన్న సైడ్ ఇలా తిప్పుకొని ఈ వర్క్ పక్క నుంచి రౌండ్గా కుట్టేసేయాలండి. వర్క్ ఎలాగైతే రౌండ్ షేప్లో ఉందో అలాగే పక్క నుంచి కుట్టుకోవాలి. ఇక్కడ కూడా వర్క్ పైన కుట్టు పడకుండా చూసుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడైతే నెక్ రౌండ్ని కట్ చేసేసుకోవాలండి. మీరు మామూలు బ్లౌజ్కి అయితే ముందే నెక్ రౌండ్ కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. ఇక్కడ వర్క్ బ్లౌజ్ కాబట్టి నేను నెక్ రౌండ్ని కట్ చేయలేదు ముందు.
ఇలా నెక్ రౌండ్ని కట్ చేసుకున్న తర్వాత ఈ రౌండ్ షేప్ దగ్గర చిన్న చిన్న నాచులు పెట్టుకోవాలి. నాచులు పెట్టేటప్పుడు కుట్టు కట్ అయిపోకుండా చూసుకోండి. కుట్టు దగ్గరగా నాచులు పెట్టుకోవాలి. చుట్టూ నాచులు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసి లైనింగ్ పైన కుట్టు వచ్చేటట్టు కుట్టేసుకోండి. నెక్ రౌండ్ చుట్టూ లైనింగ్ పైన మాత్రమే కుట్టు రావాలన్నమాట. ఇలా కుట్టేసుకుంటే నెక్ రౌండ్ నీట్గా తిరుగుతుందండి. ఆల్రెడీ లైనింగ్ పైన కుట్టేసాం కాబట్టి లోపల లైనింగ్ క్లాత్ బయటికి కనిపించకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు పైనుంచి కూడా ఈ నెక్ లైన్ ఉంది కదా, ఈ లైన్ పక్క నుంచి ఒక కుట్టేసుకోండి. లైనింగ్ కొంచెం లోపలికి లాక్కుంటూ వేసేసుకోవాలి. అలాగే లైనింగ్ అలాగే బ్లౌజ్ పీస్ కూడా చుట్టూ జాయింట్ చేసేసేయండి. లైనింగ్ బ్లౌజ్ పీస్ ఇలా రెండు కలిపి కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా ఖర్చులు అనేవి కట్ చేసేయండి. అంటే లైనింగ్ కాకుండా మన బ్లౌజ్ పీస్ ఎక్స్ట్రా వస్తుంది కదా, ఆ ఖర్చులు అనేవి నీట్గా కట్ చేసి తీసుకోండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్స్ ఉన్నాయి కదా, రెడీ చేసుకుందాము. బ్యాక్ నెక్ ప్లెయిన్గా కుట్టేయకుండా ఇక్కడైతే నేను పైపింగ్ అయితే కుడుతున్నా అండి. ఫస్ట్ కట్ చేసుకున్న లైనింగ్కి పైపింగ్ ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ అటాచ్ చేసేటప్పుడు బ్యాక్ హుక్స్ కదా, రెండు పార్ట్స్ వచ్చేసి ఆపోజిట్లో ఉండేటట్టు చూసుకోండి. రెండు ఒక సైడ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. మొత్తం అయిపోయినాక చూస్తే మళ్ళీ మొత్తం వేస్ట్ అవుతుంది అనమాట. కుట్టిందల్లా ఓపెన్ చేయాల్సి ఉంటుంది. అందుకని పైపింగ్ అటాచ్ చేసేటప్పుడే మనము రెండు ఆపోజిట్గా ఉండేటట్టు చూసుకొని కుట్టుకోండి. ఇలా పైపింగ్ లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత బ్లౌజ్ పీస్కి ఇలా సెంటర్లో పైపింగ్ వచ్చేటట్టు వేసుకోండి. ఇక్కడ లైనింగ్ అలాగే బ్లౌజ్ పీస్కి మధ్యలో వచ్చేసి పైపింగ్ ఉండేటట్టు చూసుకొని కుట్టేసుకోండి. ఆల్రెడీ ఒక పైపింగ్ పైన కుట్టేసాం కదా, దానిపైన నుంచి ఒక కుట్టేసుకోండి. కుట్టుకున్న తర్వాత ఇలా చిన్నగా నాచులు పెట్టుకోండి రౌండ్ షేప్లా. అలాగైతేనే మనకి రౌండ్ షేప్ అనేది నీట్గా తిరుగుతుందండి. ఇప్పుడు దీనిపైనుంచి ఒక కుట్టేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ బ్యాక్ పార్ట్ ఉంది కదా, దానికి కూడా కుట్టేసుకోండి. చూడండి, ఇక్కడ నేను ఇంకో పార్ట్ కూడా కుట్టేసాను అనమాట. రెండు ఇలా ఆపోజిట్లో రావాలి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ డాట్ కోసం మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ షోల్డర్ పట్టి ఉంది కదా, ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసి ఇలా కోర్తో రబ్ చేసామంటే ఇక్కడ ఒక మనకి లైన్లో పడుతుంది కదా. ఈ కింది నుంచి 3 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి డాట్ కోసం. చిన్న బ్లౌజ్ కాబట్టి డాట్ చిన్నగా వస్తుంది. ఈ మార్కింగ్ నుంచి 3.5 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ 3.5 ఇంచుల మార్కింగ్ చేసాం కదా, దీంట్లోనే చిన్నగా డాట్ అయితే వస్తుందన్నమాట. మనము ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి డాట్ అయితే తీసుకోలేదండి, ఎందుకంటే వర్క్ వచ్చింది కాబట్టి వర్క్ మళ్ళీ వేస్ట్ అవుతుందంటే వర్క్ పైన కుట్టు వచ్చేసి అంత నీట్గా కనిపించదని నేను ఫ్రంట్ పార్ట్కి అయితే డాట్ తీసుకోలేదు. మీరు కావాలంటే ఫ్రంట్ పార్ట్ కూడా డాట్ కుట్టుకోవచ్చు. ఇలా రెండు సైడ్లు డాట్స్ కుట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే కుట్టుకోవాలండి. ఫస్ట్ కాజా పట్టి అయితే కుట్టి చూపిస్తున్నా అండి. కాజా పట్టి కోసం బ్లౌజ్ పీస్ ఏదైతే తీసుకున్నామో మెయిన్ పీస్ అనమాట. ఇలా మనం రెడీ చేసుకున్న బ్యాక్ పార్ట్కి కింది సైడ్ వేసుకోవాలి. దీని వెడల్పు వచ్చేసి 2 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా. లెంత్ వచ్చేసి ఇక్కడ మనం ఈ బ్యాక్ పార్ట్ లెంత్ ఎంత ఉందో అంత తీసుకోండి. వెడల్పు వచ్చేసి 2 ఇంచులు 2.25 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ కింద ఈ పట్టీని వేసేసి కుట్టేసి పైకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. పైన ఒక హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు ఎక్స్ట్రా ఉంచుకోండి ఫోల్డింగ్ కోసం, ఎందుకంటే మనం నెక్ దగ్గర ఆల్రెడీ పైపింగ్ కుట్టేసాం కాబట్టి.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలేసి లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఫినిషింగ్ అయితే చేసుకోవాలి. ఇది కాజా పట్టీ కోసం అండి. అంటే కాజా పట్టీకి ఈ పట్టీ క్లాత్ వచ్చేసి కింద ఉండాలి, బ్లౌజ్ పీస్ వచ్చేసి పైన ఉండాలి. అంటే ఫోల్డింగ్ పైకి రావాలి పట్టీది. ఇలా కుట్టుకోవాలి. పక్క నుంచి ఇంకో కుట్టేసుకోండి పాదం వరుస. ఇలా నీట్గా కుట్టుకున్న తర్వాత కింద ఉన్న ఎక్స్ట్రాని కట్ చేసేసేయండి సమానంగా చూసుకొని. నెక్స్ట్ వచ్చేసి హుక్స్ పట్టీ కోసము ఈ కాటన్ క్లాత్ అయితే తీసుకున్నా అండి. కాటన్ క్లాత్ వెడల్పు వచ్చేసి ఇంచున్నర ఉండేటట్టు చూసుకున్నా. ఇంచున్నర క్లాత్ తీసుకొని మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. హుక్స్ పట్టీ ఏంటంటే మనకి బ్లౌజ్ పీస్ పైనుంచి అయితే వస్తుందండి. కాజా పట్టీకి ఏంటంటే మీ పట్టీ వచ్చి కింద నుంచి పైకి ఫోల్డ్ చేసాం కదా, హుక్స్ పట్టీ వచ్చేసి పైనుంచి కుట్టేసుకొని లోపలికి ఫోల్డ్ చేయాలి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఇంకోసారి చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ కూడా పైన నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అంత ఎక్స్ట్రా ఖర్చు వదులుకోండి. ఆ ఖర్చుని లోపలికి ఫోల్డ్ చేసేసి ఈ పట్టీని లోపలికి ఇలా అనేసి సైడ్ నుంచి అంటే పట్టీ పక్క నుంచి ఒక కుట్టేసుకోండి. కుట్టు ఎక్కడ వంకరపోకుండా చూసుకోండి, నీట్గా స్ట్రైట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఎందుకంటే కాజా పట్టీ మనకి కనిపించదు కానీ హుక్స్ పట్టీ కుట్టు అయితే పైకి అయితే కనిపిస్తుంది అనమాట. ఇలా వస్తుంది. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ ఇంకా బ్యాక్ జాయింట్ చేసుకోవాలి, అంటే షోల్డర్ దగ్గర జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు వచ్చేసి మనం కటింగ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు ఏదైతే వదిలామో సేమ్ అదే హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇక్కడ కుట్టుకోవాలన్నమాట. ఒక కుట్టేసేసి దీనిపై నుంచి ఇంకొక కుట్టేసుకోండి. షోల్డర్ జాయింట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ హ్యాండ్స్ అయితే రెడీ చేసి పెట్టాం కదా, నెక్స్ట్ హ్యాండ్స్ అయితే కుట్టేయాలి. చూడండి, ఫ్రంట్ బ్యాక్ జాయింట్ చేసిన తర్వాత మనకి ఇలా అయితే కనిపిస్తుంది. బ్యాక్ కూడా ప్లెయిన్గా లేకుండా చిన్నగా పైపింగ్ ఇచ్చేసరికి లుక్ అయితే బాగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ షోల్డర్కి నేనైతే ఓవర్లాక్ అయితే చేశానండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్కి మనకి 2 ఇంచుల ఖర్చు సైడ్కి వదిలేసి నాచు పెట్టాం కదండి. అలాగే చెస్ట్కి కూడా 2 ఇంచుల ఖర్చు సైడ్కి వదిలేసి నాచు పెట్టాం కదా. ఈ రెండు నాచులు ఒక్క దగ్గర కలిసేటట్టు చూసుకొని అక్కడ నుంచి హ్యాండ్ జాయింట్ని అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ సెంటర్ నాచ్ ఎక్కడుందో చూసుకోండి. ఈ సెంటర్ నాచ్ వచ్చేసి షోల్డర్ జాయింట్ దగ్గరికి అయితే కరెక్ట్గా రావాలండి. అలాగైతేనే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. ఒకవేళ ఎక్కువ వచ్చింది అనుకుంటే చిన్నగా కుచ్చు పెట్టేసుకోవచ్చు, లేదు తగ్గింది అనుకుంటే మనం ఆల్రెడీ కుచ్చులు పెట్టాం కదా, ఒక కుచ్చుని ఇప్పేస్తే మనకి కరెక్ట్గా అడ్జస్ట్ అయిపోతుంది. అంతేగాని ఈ సైడ్కి వచ్చేసి హ్యాండ్ ఎక్కువ వచ్చిందని వదిలేయకూడదు, అలాగే తక్కువ కూడా పెట్టకూడదు అనమాట. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత దీనిపైన నుంచి ఇంకో కుట్టు వేసుకోవాలండి. అలాగే ఖర్చు కూడా మనం కటింగ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదులుతాం కదా, కుట్టేటప్పుడు కూడా సేమ్ అలాగే హాఫ్ ఇంచ్ ఖర్చు కుట్టు మాయా తీసుకొని కుట్టుకోవాలన్నమాట. ఇలాగే ఇంకో హ్యాండ్ కూడా కుట్టేయండి. ఒక హ్యాండ్ మనం ఇప్పుడు ఎలాగైతే కుట్టామో అలాగే ఇంకో హ్యాండ్ కూడా కుట్టుకోవాలి. ఇలా రెండు సైడ్స్ హ్యాండ్స్ జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ అయితే కుట్టేసుకోవాలండి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కొలుచుకోండి. హ్యాండ్ లూజ్ అయితే 7 ఇంచులండి. 7 ఇంచుల్లో సగం 3.5 ఇంచులకి ఇక్కడ చూసుకోండి. మీరు తీసుకున్న సైజుని బట్టి ఇక్కడ హ్యాండ్ లూజ్ కొలుచుకొని ఇక్కడ ఒక లాక్ చేసుకోండి స్టార్టింగ్లో.
రబ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చేతులు జాయింట్ చేసాం కదా, రెండు అంటే కింది సైడ్ అలాగే పై సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని మనం ఖర్చు ఎంతైతే వదిలామో అంత ఖర్చు సైడ్కి వదిలేసి స్ట్రైట్గా కుట్టేసేసుకోండి. చిన్న బ్లౌజే కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేకుండా కుట్లు అయితే నీట్గా వచ్చేస్తాయి. అలాగే ఈ సైడ్కి మనకి ఎన్ని కుట్లు ఎక్స్ట్రా కావాలో అన్ని కుట్లు వేసుకోండి. సేమ్ ఇలాగే ఇంకొక సైడ్ కూడా సైడ్ జాయింట్ అయితే చేసేసుకోండి. చూడండి, ఇక్కడ రెండు సైడ్లు జాయింట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ అయితే ఇలా రెడీ అయింది. లోపల కుట్లు కూడా వేసేసాం కదా. ఇప్పుడు దీన్ని మనము బాటమ్ దగ్గర చిన్నగా అప్ అండ్ డౌన్స్ ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసేసి దీన్ని అయితే తిప్పేసేయాలి. చూడండి, పఫ్ ఎంత నీట్గా వచ్చింది, చూడడానికి చాలా చక్కగా ఉందండి. పిల్లలకి ఇలాంటి బ్లౌజులు వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ప్లెయిన్ హ్యాండ్స్ కాకుండా చిన్న పిల్లలకి ఈ బుట్ట చేతులే సెట్ అవుతాయండి కరెక్ట్గా. ప్లెయిన్ హ్యాండ్స్ అయితే అంత లుక్ బాగుండదు, కానీ బుట్ట హ్యాండ్స్ పెట్టి పిల్లలకి కనుక కుట్టినట్లయితే చాలా ముద్దుగా కనిపిస్తారండి. బ్లౌజ్ అయితే ఇలా రెడీ అయిపోయింది. నెక్స్ట్ కింద ఫ్రిల్స్ పెట్టేసుకొని జాయింట్ చేసుకోవాలి. బ్లౌజ్కి మనం ఫ్రిల్స్ డైరెక్ట్ కాకుండా ఫస్ట్ ఫ్రిల్స్ కుట్టుకొని తర్వాత జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 ముక్కలు తీసుకున్నాను అండి ఫ్రిల్స్ కోసము. ఈ 3 ముక్కలు ఫస్ట్ జాయింట్ చేసేస్తున్నాను. జాయింట్ చేసుకొని మొత్తం ఒకటే అంటే మనకి పొడుగ్గా వచ్చేస్తుంది కదా, అప్పుడు మనం అన్ని ఫ్రిల్స్ పెట్టేస్తే మనకి మధ్యలో జాయింట్స్ అనేవి చేసుకోవాల్సిన ఉండదు అనమాట. ఫ్రిల్స్ కోసం ఎంత క్లాత్ తీసుకోవాలి పొడవులో అనుకుంటే మనం ఎంతన్నా తీసుకోవచ్చండి. కొంచెం హెవీగా కుచ్చులు రావాలనుకుంటే లోపలికి ఎక్కువ పెట్టేసి ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు, లేదు కొంచెం దూరం దూరం పెట్టాలంటే తక్కువ క్లాత్తో పెట్టుకోవచ్చు. ఫస్ట్ మనం ఎన్ని లేయర్స్ అయితే తీసుకుంటామో అన్ని జాయింట్ చేసిన తర్వాత స్ట్రైట్గా ఇలా కింద ఫోల్డ్ చేసేసి హాఫ్ ఇంచ్ ఖర్చు కింద వదిలాం కదా, ఇది డబుల్ ఫోల్డ్ చేసుకొని దారం పోగులు అనేవి బయటికి కనిపించకుండా ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్గా కుట్టేయండి. ఇలా మొత్తం స్ట్రైట్గా కుట్టిన తర్వాత ఒక్క సైడు ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోండి ఖర్చుని, అంటే దారాలు బయటికి రాకుండా ఒక సైడ్ ఫోల్డ్ చేసి కుట్టేయండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ పైన అంటే మనం కుట్టు కింది సైడ్ ఉండాలి, మనం ఏదైతే ఫోల్డ్ చేసి కుట్టేసుకున్నామో ఆ కుట్టు అనేది కింది సైడ్ వదిలేసి పైన కుట్టు లేని దగ్గర మనం ఫ్రిల్స్ అనేవి కుట్టుకోవాలండి. ఫ్రిల్స్ కుట్టేటప్పుడు కూడా అన్నీ ఒకటే లెవెల్లో ఉండేటట్టు చూసుకోండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా అన్నీ సమానంగా ఉంటే చూడడానికి నీట్గా ఉంటుందండి ఫినిషింగ్. ఎక్కువ తక్కువ లేకుండా అన్నీ సమానంగా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది, అన్నీ సమానంగా కుడుతున్నా అనమాట. ఇలా ఫ్రిల్స్ అన్ని కుట్టేసిన తర్వాత డైరెక్ట్గా కుట్టేయకుండా ఈ ఫ్రిల్స్ని ఒకసారి మనం ఐరన్ చేసుకొని బ్లౌజ్కి అటాచ్ చేసుకుంటే ఇంకా ఇవన్నీ అంటే ఈ కుచ్చులు ఎటు పోవన్నమాట, ఇంకే మనం ఎలాగైతే పెట్టామో అలాగే ఉండిపోతాయి. చూడండి ఇక్కడ నేను ఐరన్ చేశాను. ఐరన్ చేసిన తర్వాత ఎంత నీట్గా కనిపిస్తున్నాయి. ఐరన్ చేయక ముందుకి ఇప్పటికి చాలా తేడా అయితే ఉంది కదా, అందుకని ముందే ఐరన్ చేసుకున్న తర్వాత ఈ కింద మనం బ్లౌజ్ బాటమ్ ఉంది కదా, ఈ బాటమ్ దగ్గర స్ట్రైట్గా కుట్టేసేయాలి. హాఫ్ ఇంచ్ ఖర్చు మనం వదులుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ ఖర్చు మాయ వదిలేసి స్ట్రైట్గా కుట్టేయండి. అంటే బ్లౌజ్ పీస్ కుచ్చులు రెండు కుట్టేసేయాలన్నమాట.
చూడండి, ఇలా బ్లౌజ్ చుట్టూ కుట్టేయాలి నడుము దగ్గర. ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత దీనిపైనుంచి ఒక కుట్టేసుకోవాలండి, లేకపోతే కుచ్చులు అనేవి లేచినట్టు ఉంటాయి అన్నమాట. కుట్టు కూడా ఇక్కడ కుచ్చుల పైన వేయకూడదండి. ఖర్చు అనేది బ్లౌజ్ ఉన్న సైడు పెట్టేసి బ్లౌజ్ పైన కుట్టు వచ్చేటట్టు చూసుకోండి, కుచ్చుల పైన కాకుండా. చూడండి, ఇక్కడ నేను వేస్తున్న కుట్టు ఒకటే లెవెల్గా పాదం వరుస కుట్టు అయితే వేసేయాలి బ్లౌజ్ పీస్ పైన, అంటే ఖర్చు మీద కుట్టు రావాలి. అప్పుడే మనకి ఖర్చు కూడా లేవ్వదు, అలాగే ఫ్రిల్స్ కూడా నీట్గా ఉంటాయండి. ఫ్రిల్స్ పైన అయితే కుట్టేయకూడదు. అంతేనండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో అయితే లెహంగా ఎలా కుట్టుకోవాలని అయితే చూపిస్తా అండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను 3 పార్ట్లుగా అయితే వీడియోని చూపిస్తున్నా. ఇంతకుముందు వీడియోలో అయితే కటింగ్ ఉంది, మీరు కావాలనుకుంటే ఆ వీడియో చూసి నెక్స్ట్ ఈ వీడియో చూడండి. నెక్స్ట్ వీడియోలో అయితే లెహంగా, బాడీ లెహంగా ఎలా కుట్టుకోవాలి అనేది నీట్గా క్లియర్గా చూపిస్తానండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో టైలరింగ్ సంబంధించి చాలా వీడియోలు ఉన్నాయండి, ఒకసారి అయితే చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అలానే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.